స్వీట్ తినాలనిపించినప్పుడు పది నిమిషాల్లో అప్పటికప్పుడు రవ్వతో ఇలా స్వీట్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో అందరూ కూడా ఇష్టంగా తింటారు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే స్వీట్ రెసిపీ ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకోవాలండి. నెయ్యి కరిగిన తర్వాత కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని మంటని లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. చేతిలో బొంబాయి రవ్వని ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసేయండి, స్టవ్ ఆఫ్ చేసేసి. నెక్స్ట్ అయితే వేడి చేసిన పాలు తీసుకోవాలండి. పాలు వేడి మీద ఉన్నప్పుడే ఇప్పుడు మనము ఫ్రై చేసుకున్న బొంబాయి రవ్వ ఏదైతే ఉందో ఈ పాలల్లో కలుపుకుంటూ వేయాలి. ఇప్పుడు ఈ పాలని మనము ఒక పది నిమిషాల వరకు పక్కన పెట్టేసేయాలండి. పాలల్లో బొంబాయి రవ్వ ఈలోపు నానిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మరొక ప్యాన్ పెట్టి అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకొని ఈ విధంగా అయితే క్యారమిల్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఈ పంచదారలో వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకూడదు. నెయ్యి ఓన్లీ పంచదారతోనే క్యారమిల్ ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇక్కడ మనకి క్యారమిల్ అయితే ప్రిపేర్ అయిపోయింది కదా, మంచి కలర్ అయితే ఫామ్ అయిపోయింది. నెక్స్ట్ ఇందులో మనం నానబెట్టుకున్న బొంబాయి రవ్వ ఉంది కదా, పాలలో నానబెట్టేసాం కదా. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలండి. ఒక్కసారి పొంగుతూ చిటపట్లాడుతూ ఉంటుంది, టెన్షన్ ఏం పడాల్సిన అవసరం లేదు. మంటను లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా కలుపుతూ కుక్ చేసుకోవాలండి. కాసేపటికి ఈ విధంగా అయితే రవ్వ అనేది దగ్గర పడుతూ ఉంటుంది. కన్సిస్టెన్సీ ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కంప్లీట్గా దగ్గర పడాలి. ఇలా దగ్గర పడేలాగా కలుపుతూ ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఎక్కడ ఉండలు కట్టకుండా చూసుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మంటని మీడియం ఫ్లేమ్లో మాత్రం అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకొని ఫ్లేవర్ కోసం వన్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి అయితే యాడ్ చేయండి, చాలా బాగుంటుంది. మంచి స్వీట్ టేస్ట్ అయితే వస్తుంది యాలకుల పొడి వేయడం వల్ల. ఇప్పుడు యాలకుల పొడి వేసిన తర్వాత ఈ విధంగా మళ్ళీ కలుపుకుంటూ ఫ్రై అవ్వనివ్వాలండి. ఇక్కడ స్వీట్ని ఇక్కడ చూస్తున్నారు కదా, ప్యాన్కి అతుక్కోకుండా సపరేట్ అయిపోతూ ఉంటుంది. అంతవరకు మనం ఇక్కడ ఫ్రై చేసుకోవాలి. ఇలా దగ్గర పడితే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం కేక్ టిన్ కానీ లేదంటే ఏదో ఒక స్టీల్ గిన్నె కానీ ఏదో ఒకటి తీసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని నెయ్యి అయితే అప్లై చేసేసుకొని ఇప్పుడు మనము ప్రిపేర్ చేసుకున్న స్వీట్ ఏదైతే ఉందో స్వీట్ని అంతా కూడా ఈ గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేసేసుకోవాలి. ఈ స్వీట్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా ఒక పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. చాలా హెల్దీ, అలానే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ స్వీట్ అయితే వేసేసుకొని చక్కగా ఈ విధంగా చేత్తో ఒత్తేసుకొని ఇదంతా కూడా అంటే స్వీట్ అంతా కూడా చల్లబడిపోయేంత వరకు పక్కన పెట్టేయాలి. మొత్తం వేడంతా తగ్గిపోయి కూల్ అయిపోవాలి. అలానే ఫ్రిడ్జ్లో పెట్టకండి, బయటే చల్లారిపోవాలి. దగ్గర దగ్గర ఒక ముప్పై నిమిషాలు టైం పడుతుందండి చల్లారడానికి. ఆ తర్వాత అంచులేమి లూజ్ చేయాల్సిన అవసరం లేదండి. ప్లేట్ మీద ఇలా ఈ విధంగా బోర్లించుకుంటే సపరేట్ అయిపోతుంది కేక్ లాగా. ఇప్పుడు గార్నిష్ కోసం మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే ఏవైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ జీడిపప్పు అలానే బాదం పప్పు వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, ఇలా కిస్మిస్, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా స్వీట్ని అయితే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక పీస్ కూడా కట్ చేసి చూద్దాం ఏ విధంగా అయితే వస్తుందో. ఇక్కడ నేను చూసారా పీస్ అయితే కట్ చేసేసాను. ఇలా అయితే చాలా స్మూత్గా అయితే ఒక స్వీట్ కేక్ లాగా అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇక్కడ చూడ్డానికి ఎమ్మి ఎమ్మిగా ఉంది, తింటే మాత్రం టేస్ట్ సూపర్గా ఉందండి. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ ఛానల్లో ముందు ముందు చాలా పోస్ట్ చేస్తాను. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.